ఏ ఇంట్లో చూసి తెలిసిపోయి అబ్బా ఏమంటారు అరుకులు అసలు నిన్ను అనాలి నీకు ఎన్నిసార్లు చెప్పాను బాబాయ్ గారి ఫోటో అక్కడ పెట్టద్దు అని అది చూసినప్పుడల్లా ఇల్లు ఒళ్ళు కచ్చిపోతాడు నన్నేం చేయమంటావు దాన్ని ఏములు దాచినా తెచ్చుకుని మరీ అక్కడ తగిలించుకుంటున్నారు పోనీ ఏ పడేద్దా ఉంటే ఎందుతో ఆత్మహత్య చేసుకుంటారేమో అని భయం ఇంతకే ఏం జరిగిందిరా ఏం జరిగిందా ఇది జరిగింది ముప్పై ఏళ్ళు కాపురం చేసి వీడి పిల్లంత కంగారు పడిపోయిందంటే పాప ఊర్లో జనం ఏమైపోయి ఉంటారు అందుకో అయినా ఈయనకి ఇదేం పోయే కాదండా పోయారు బలి తెగించిపోయారు నేను నానా అంటామో పడుతుంటే ఈ కంగారు పెడుతున్నాడు ఇంకా ఓట్లు ఎవరేస్తారు చెప్పు అయినా తమ్ముడు మీద ప్రేమ ఉన్న వాళ్ళని ఎంతో మందిని మరి మరింత పిచ్చి ప్రేమ ఉన్న వాళ్ళని ఎక్కడా చూడలేదు ఎప్పుడో పదిహేను నేల క్రితం జరిగిన ఆ గుండె పురాణాన్ని ఈయన ఇంకా మర్చిపోలేకపోతున్నారంటే నువ్వు ఆ పురాణం ఆ ఫోటో ఎవరికి చెప్పాను వెళ్ళు నువ్వు రారా పని చెప్తాను కూర్చోవు వెనక్కి తిప్పావా ఆ తిప్పాను ఏంటి తిప్పరాజ సుబ్బరాజా ఆడావు అన్ని స్థితికి తీసుకొచ్చినోడు అబ్బా ఆడి పేరు సుబ్బరాజ్ కాదు రాయుడు అవును ఆడి పేరు రాయుడు కదా సుబ్బరాజన్ అనేట్రా నన్ని అడుగుతున్నావా ఇంకో ఆడి పేకురా ఏంటి పీకేది ఎలా కొడంగా ఉందా హమ్మ జా మామూలు మనిషి అయిపోయాడు ఇంకా పీక్కోటల్ల లేవు దుర్గమ్మ అయ్యా దేవుడు ఇంకా ఇంకా రాలేదయ్యా ఆడి ఊరు నిండా పెద్ద రాలేదా ఆడితో ఏమైనా పని ఉందయ్యా పని ఉన్నట్టేటమ్మా రాను రాను నీకు మసిపరి పెట్టుకోవచ్చున్నట్టుంది ఇవాళ పిలిచేటప్పుడు వీళ్ళకి ఏం రాడు వెళ్ళదు కూడా వాడిని తీసుకెళ్దామని తాతయ్య మతి మరి పెక్కు అవుతుంది దుర్గమ్మ కాదు నీకు ఏమిటి లేకపోతే దేవుడన్నయ్య ఏ నాడైనా ఏ పెళ్ళికైనా వచ్చాడా నేనే మర్చిపోయాను ఈ ఊళ్ళో మంచి అయినా చెడైనా పండగైనా పాపమైనా ముందుండి అన్ని భుసానేసుకొచ్చేస్తాడు పెళ్లి సరిగ్గా పరిపోతున్నాడు వయసు వచ్చాడు కొద్దిగా మార్తాడేమనుకుంటే ఈ విషయంలో వాడి మూర్ఖత్వం ఎక్కువ ఉందే అని డాక్టర్ చూపించడానికి పట్నం తీసుకెళ్తా అన్నారు మొన్నే ఫోన్ లో డాక్టర్ గారితో మాట్లాడాలి వచ్చే వారం తీసుకున్నా ఫోన్లేండి అయ్యా భగవంతుడు దయ ఆ డాక్టర్ బాబు వీడికి పెళ్లి మీద పోయే మందిస్తే అంతకంటే కావాల్సింది పిన్ని పిన్ని పట్నం వెళ్తున్నాను రెండు రోజులు వచ్చేస్తాను నీకేం దమ్మంటావు నేను పట్నం పెడుతున్నాను నీకేం తీసుకోమంటావు కూర్చున్నావా అస్తమానం నువ్వు కాళ్ళు నొప్పులు ఉంటావు కదా పులిపం వేసిన అమృతాంజనం డబ్బా చూడు అది మా నాయనే కనుక

ఇక్కడ ఏక్రాయిగా నీ కోసం ఎదురు చూస్తుంటే అవతల్ నీ పెత్తనలేంట్రా ఎక్కడికెళ్ళా ఎక్కడికి ఏంటి అందరికీ నేను పట్నం పెడుతున్నట్టు చెప్పాలా పట్నం నుంచి వాడికి ఏం కావాలో కరుకోవాలా పైగా నేను మూడు రోజులు లూణోలని అంటే అందరూ బెంగ పెట్టుకుంటారు కదా అందుకే అందర్ని కలిసి ఒకసారి చెప్పొచ్చాను ఆ పెద్ద మగాడు ఉమ్ తీసుకో ఏంటది మెనపరటి కొడపరే మెనపరట అయితే ఎప్పుడూ బయలు ఆ దారిలో తల్తక వేషాలతో మాకు వ్యాపారం మిమ్మల్ని అందరినీ విడిచిపెట్టేసి పట్టణం వచ్చేసాను బా తప్ప నా వ్యాపారానికి ఏముందండి మీ దయవల్ల మూడు మైసూరు బోండాలు ఆ రజాబాద్ బాగానే ఉంది సరే గానీ మనం మనం కూర్చున్నప్పుడు ఏం చెప్పావు నాకు టోపీ కొన్ని పంపిస్తానన్నావుగా పంపలేదే దొంగ బాబాయ్ మర్చిపోయింది ఏమిడు ఏమనుకోవద్దు ఇప్పుడు ఎలాగ వచ్చేసావు కదా టోపీ పెట్టే పంపలే పెడుతూ కానీ కానీ ముందు టిఫిన్ పెట్టించు ఆఖరి సరి చేస్తుంది నేడు మానవా బాగున్నా బాబురావు ఇతను బామర్జు శాఖ కాదు మరి శాఖ అని పిలుస్తావేంటి ఏం చెప్పమంటారండి వీడెలా షాకులు ఇచ్చి ఇచ్చి ఎప్పుడు నా గుండె ఆగిపోయేలా చేయడానికి వీడి షాకే జానాన్ని పేరు మార్చేసుకున్నాడు వట్టి కరాడిపించాడు ఎర్ర కట్టి పెట్టి దేవుని లోపలికి తీసుకెళ్లి కావాల్సిన దేవుడిని పెట్టి వెళ్లేదు అండి రాయిచ్చాయి కదా మీరు ఎలా కూర్చునే కూర్చుంటే నాకు తృప్తిగా ఉంటుంది ఎలా అయినా దేవుణ్ణి పట్టం చూపించడానికి తీసుకొచ్చే ముందు నాకు చిన్న ఉత్తరముఖం రాయొద్దు కదా వాడి ఇక్కడ తీసుకొచ్చింది పట్టం చూపించడానికి కదయ్యా ముందు వాడిని డాక్టర్ చూపించాలి అలా చెప్తే రాడే ఉన్నది పట్టం చూపిస్తానని ఒక్కతో తీసుకొచ్చాను అనుగురించే ఏమైనా అండి బాబు దేవుడు దయవల్ల మన దేవుడికి నా ఖాతా సెక్క తగ్గిపోతే అంతకన్నా మనకు కావాల్సింది ఏముందండి దేవుడు నా పడుకుని చూస్తే ఎంత బాగా కనపడుతుందో దాదా నువ్వు కూడా పడుకుని చూస్తాను ఎంతెంత పెద్దళ్ళు కొండల్లో ఉన్నాయి అవును తాతయ్య వీటిలో జనం పడతారు మన ఊరు ఉంది కదా అలాంటి ఊళ్ళో రెండు మూడు మంది జనం ఉంటారు అంత మంది ఆ వీటిని ఎలా కట్టారో నాకు అర్థమైపోయింది అయిపోయింది ఎలా కట్టారో చెప్పు ముందు కింద పడుకోబెట్టి కట్టి తర్వాత నిలబెట్టారు పెద్ద అవును ఆ అది కూడా తెలియదు పెద్ద ఏంటి తాతయ్య డాక్టర్ గారి గది ఇంత చిన్నదా ఇది డాక్టర్ గారి గది కదరా ఆయన పై అంత వస్తాం ఉంటారు మీద లిఫ్ట్ అంటారు దీనిలో అంటే ఇదే పై తీసుకెళ్తుంది ఏంటి పైకి తీసుకెళ్తుందా మరి విమానంలో తెలీదు పెద్ద క్షమించండి వాడికి ఏం తెలియదు సార్ ఏంటి రోగం అలాగే సార్ రాయుడు గారు ఎవరు మా తాతయ్యే నువ్వు ఉండరా నేనే డాక్టర్ గారు పిలుస్తున్నా నువ్వు రానక్కర్లేదు నేను వచ్చే వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉండాలి అర్థమైందా అలాగే నమస్కారం రాయుడు గారు రండి కూర్చోండి దేవుడి చిన్నప్పటి రిపోర్ట్స్ ఇప్పటికీ కంపేర్ చేసి చూశాను చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది బ్రెయిన్ చాలా ఫ్యాకల్టీస్ లో తన వయసుకు తగ్గ గ్రోత్ ఉంది కొన్ని పార్ట్స్ లో పదేళ్ల కురాడికి ఉండే గ్రోత్ మాత్రమే ఉంది ఇంకా రెండు మూడేళ్లలో అతను పూర్తిగా నార్మల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది ఒక్క పెనం తప్ప మిగతా ఉన్నాయి కాకపోతే పెళ్లి మాట ఇచ్చేసరికి పారిపోతున్నాడు అదే అతను పెంచిన తల్లికే మాకు బెగ్గగా తల్లిదండ్రులు తనని కని వదిలేశారన్న విషయం అతని మనసులో బలంగా నాటుకుపోయింది తన పుట్టుకకు కారణం పెళ్లి అందుకే పెళ్లి అంటే అయిష్ట ఏర్పడింది దీన్నే ఫిక్సేషన్ అంటారు పెళ్లి విషయంలో అతను మార్పు రాదంటారా డాక్టర్ గారు నో నో తప్పకుండా వస్తుంది ఈ ఫిక్సేషన్ రెండు రకాలుగా పోయే అవకాశం ఉంది ఒకటి అతని మెంటల్ మెచ్యూరిటీ పెరగటం లేదా పెళ్లి పట్ల అతనికి ఉన్న ఉద్దేశాన్ని మార్చే బలమైన సంఘటన ఏదైనా జరగడం ఈ రెండిట్లో ఏది జరిగినా అతను పూర్తిగా నార్మల్ అయిపోతాడు